సంక్షేమం అనే టాపిక్ ఎప్పుడు కూడా హాట్ కేకే తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కానీ మన దక్షిణాదిలో కానీ, అందులోకి ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎప్పుడు ఖాళీగా ఉన్న ఆ సంక్షేమం ఇవ్వలేదు, ఈ సంక్షేమం ఇవ్వలేదు, ఈ పథకం ఏమైంది, సూపర్ 6 ఏమైంది అని వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీలు చెప్తుంది. అలాగే అవి లేవనెత్తకుండా ఏదో కేసుల్లో డైవర్ట్ చేసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం టీడీపీ ప్రధానంగా చేస్తుంది. కానీ ఇక్కడ సంక్షేమం కోరుకునే వాళ్ళు ఎంతమంది తెలుగుదేశం పార్టీకి ఓటేశారు? అసలు తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు ఎవరు సంక్షేమం కోరుకుని కాదు కదా ఓటేసింది. సంక్షేమం కావాలి, మాకు జగనే కావాలన్న వాళ్ళందరూ Jagan సైడే ఉన్నారు. 40% మంది ఓటు బ్యాంక్ Jagan కు ఉంది అంటే వాళ్ళందరూ సంక్షేమం కోరుకున్న వాళ్ళే, వాళ్ళు Jagan సైడే ఉన్నారు. ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ సంక్షేమం కోరుకోలేని వాళ్ళు. వీళ్ళకి సంక్షేమం ఇచ్చిన ఇవ్వకపోయినా పెద్దగా ఏమి ఉండదు. ఎందుకు అంటే వాళ్ళకి మినిమం ఇస్తే చాలు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, 3 కాకపోతే 1 2 వచ్చినా చాలు. తల్లికి వందనం ఉంది, కొంతమందికి వచ్చినా చాలు, అందరికీ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాకు రావట్లేదు, మాకు ఇవ్వలేదు అన్న వాళ్ళందరూ కూడా వైసీపీ తరపు వాళ్ళందరూ వైసీపీ అభిమానులు. ఆ 40%లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి మాకు అందట్లేదు, మాకు అందట్లేదు అని చెప్తున్నారేమో అని అనుకోవాలి, అంతే. అంటే ఒక వెర్షన్ కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గీయులు చెప్తున్న మాట ఏంటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకున్న వాళ్ళు పెద్దగా సంక్షేమాన్ని ఏం కోరుకోలేదు. Chandrababu నాయుడు గారు చెప్పారు, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం లేకపోతే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాలకు అలవాటు పడి మళ్ళీ మాకు అవే పథకాలు కావాలి, మళ్ళీ Jagan ఎప్పుడు బట్టలు నొక్కుతూ ఉండాలి, మా ఖాతాలో డబ్బులు పడుతూ ఉండాలి, ఆ డబ్బులతో మేము బతికేయాలి, అంతే తప్ప మేము ఎలాంటి పనులకి వెళ్ళం, ఏం పని చేసుకోం, హ్యాపీగా Jagan ఇచ్చే డబ్బులతో తినేస్తాం అని 40% మంది ఓటు బ్యాంక్ Jagan వైపే ఉండిపోయారు. ఇది టీడీపీకి సంబంధించిన నాయకులు, వాళ్ళ సానుభూతి పరులు, వాళ్ళ ఫీల్ అవుతున్న ఫీలింగ్. ఇది వాస్తవమే అవ్వచ్చు. ఎందుకంటే 40% ఓటు బ్యాంక్ Jagan కి వచ్చిందంటే 40% మంది Jagan ఇచ్చే నవరత్నాలకు అలవాటు పడ్డారు, మళ్ళీ ఆయన రావాలి, ఆయన వస్తేనే మాకు ఈ పథకాలు వస్తాయని అనుకున్నారు. అంటే మిగిలిన వాళ్ళందరూ ఇటు సైడే ఉన్నారు అనేది. సో అటువంటి నేపథ్యంలో కూటమి కట్టాల్సిన అవసరం ఏముంది అనేది ఒక వెర్షన్. ఎందుకు అక్కడ Jagan వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలి అనేది కదా Pawan కళ్యాణ్ గారు అప్పుడు చెప్పింది. సో అటువంటి నేపథ్యంలో కూటమి కట్టారు. ఒకవేళ రేపు పొద్దున కూటమి నుంచి Janasena బయటకు వచ్చినా, బీజేపీ బయటకు వచ్చినా, ఎవరు బయటకు వచ్చినా ఇంకా Jagan కి 40% మించి ఓటు పెరగకూడదు, అంతే ఉండాలి. అలాగే వాళ్ళ ఓటు బ్యాంక్ అవసరమైతే ఇంకా పెరగాలి, ఇక్కడ ఇంకా అవసరమైతే తగ్గాలి. ఎందుకంటే ఇప్పుడు అలవాటు పడుతున్నారు కదా ఈ పథకాలకి. Jagan కంటే తక్కువ ఇచ్చినా సరే మాకు పర్లేదు, రాష్ట్రం బాగుంటే చాలు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇటు. అంటే సంక్షేమం కోరుకునే వాళ్ళు, అంటే Jagan ఇచ్చే పథకాలకు అలవాటు పడ్డ వాళ్ళు Jagan వైపే ఉంటారు. ఇటు వస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి సంక్షేమం అవసరం లేదు అని అనుకోవాలా? ఇప్పుడు ఇదే చర్చ.